హాయ్ ఫ్రెండ్స్, బంగారం ధరలు దూసుకుపోతున్న ఈ తరుణంలో platinum ధరలు అయితే బాగా తగ్గుతున్నాయి. మరి పెరుగుతున్నటువంటి platinum నగల డిమాండ్ కూడా బాగా ఎక్కువైంది. మరి ఎందుకు platinum ధరలు తగ్గాయి? మరి తగ్గితే మనం కొనొచ్చా? సో ఈ విధమైన అంశాలు ఒకసారి చూద్దాం. platinum చూడడానికి వెండిలాగే ఉంటుంది, కానీ బంగారం అంటే మనకైతే అమితమైన ప్రేమ. ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉన్నా పండగలైనా ఖచ్చితంగా బంగారం కొనాల్సిందే.
ఇక
స్త్రీలు అయితే ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ కావాలని చేయించుకుంటూ ఉంటారు. కానీ ప్రస్తుతం బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. తులం బంగారం అంటే కొనలేని పరిస్థితి. ఇలాంటి సమయంలోనే అందరూ బంగారానికి బదులు ప్రత్యామ్నాయాలు ఎతుకుతున్నారు. అందులో భాగంగా ఈ మధ్య చాలామంది platinum కొనుగోలు చేస్తున్నారు. మరి గోల్డ్కి బదులు platinum కొనుగోలు చేయడం న్యాయమేనా? మరి దీనివల్ల మనకేమైనా ఉపయోగం ఉందా? నిపుణులు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం. ప్రస్తుతం మార్కెట్ పరిస్థితుల్లో platinum ధరలు బంగారం కంటే చాలా తక్కువగా ఉంది. ప్రస్తుతం పది గ్రాముల బంగారం ధర లక్ష డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు దాకా వెళ్ళిపోయింది. కానీ platinum విషయానికి వస్తే ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల లోపు మాత్రమే ఉంది.
తక్కువ డబ్బులతోటి
మనకి లగ్జరీ నగలు కావాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. బంగారం కంటే platinum ఎప్పుడూ నాలుగైదు రేట్లు తక్కువగానే ఉంటుంది ధర. platinum చాలా గట్టి లోహం. ఇది త్వరగా అరిగిపోదు లేదా విరిగిపోదు. అందుకే వజ్రాలు అమర్చడానికి ప్లాటినంని ఎక్కువగా వాడతారు. నిత్యం మెరుస్తూనే ఉంటుంది. బంగారం కాలక్రమేణా తన మెరుపును కోల్పోవచ్చు, కానీ platinum మాత్రం రంగు మారదు. అలర్జీలు ఉండవు. platinum గరిష్టంగా స్వచ్ఛంగా ఉంటుంది కాబట్టి సున్నితమైన చర్మం ఉన్న వారికి ఇది ఎలాంటి ఇన్ఫెక్షన్లు కలిగించదు. కాకపోతే ఇందులో ఉన్న పెద్ద సమస్య ఏంటంటే బంగారాన్ని ఎప్పుడైనా ఎక్కడైనా అమ్ముకోవచ్చు.
దీనికి
రీసేల్ చాలా తక్కువగా కనపడుతుంది. ప్లస్ తీసుకున్నప్పటికీ ఇరవై శాతం నుంచి ముప్పై శాతం వరకు విలువ తగ్గిస్తారు. తయారీ ఖర్చులు. platinum చాలా గట్టి లోహం కాబట్టి దాంతో నగలు చేయడం కష్టం. అందుకే దీనికి మేకింగ్ ఛార్జీలు బంగారం కంటే చాలా ఎక్కువగా ఉంటాయి. దాదాపు ఇరవై ఐదు శాతం ఉంటాయి. ఇక ఇంకొక సమస్య ఏంటంటే అత్యవసర సమయంలో బంగారాన్ని తాకట్టు పెట్టచ్చు, కానీ ప్లాటినంపై లోన్ ఇచ్చే సంస్థలు మన దగ్గర చాలా తక్కువ. ఇక ఇప్పుడు మనం ఆలోచిస్తే పెట్టుబడి కోసం భవిష్యత్తులో లాభం రావాలి, అవసరానికి డబ్బు రావాలి అనుకుంటే బంగారం మాత్రమే బెస్ట్. Gold కాయిన్స్ లేదా బాండ్స్ కూడా కొనుగోలు చేయవచ్చు. ఫ్యాషన్ కోసం మాత్రం మనం platinum కొనుగోలు చేయొచ్చు. ఇక చాలా రిచ్గా కనిపించాలి, పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు భిన్నంగా వేసుకోవాలి అంటే చాలా చాలా వెరైటీలు, చాలా చాలా డిజైన్లు అయితే దీంట్లో కనపడతాయి. ప్లస్ చాలా బాగుంటాయి. ఇక బంగారానికైతే హాల్ మార్క్ ఉంటుంది, మరి ప్లాటినంకి కూడా హాల్ మార్క్ ఉంటుంది. పీటీ నైన్ ఫిఫ్టీ అనే హాల్ మార్క్ ముద్ర ఉందో లేదో ఖచ్చితంగా చూసుకోవాలి. Thank you friends.